ఏమైనా ఉంటే మళ్ళీ మీరు ఎడిటింగ్ చేస్తాం. ముఖ్యంగా ఈరోజు కొల్లాపూర్ సబ్ డివిజన్లో అన్ని సెక్షన్లు అంటే పెద్ద కొత్తపల్లి, కోడేరు, కొల్లాపూర్ అండ్ పెంట్లవెల్లి ఈ నాలుగు సెక్షన్లలో సెక్షన్ మీటింగ్లు పెట్టడం జరిగింది. ముఖ్య కారణం ఏమంటే మనకు రాబోయే సమ్మర్ సీజన్ ఉంది కదా, అంటే ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ ఫిబ్రవరి నుంచి మన లెక్క ప్రకారం అయితే సమ్మర్ సీజన్లో అన్ని అన్ని రకాలైన కన్జ్యూమర్లకి, అంటే మన గృహ కన్జ్యూమర్లు అనుకోండి, వాణిజ్య కన్జ్యూమర్లు అనుకోండి, అగ్రికల్చర్ రైతులు అనుకోండి, అన్ని రకాలైన కన్జ్యూమర్లకి వినియోగదారులకి అవాంతరాలు లేకుండా, అంటే ఇంటరప్షన్ లేకుండా క్వాలిటీ సప్లై ఇచ్చేదానికి ఏమేం చేయాలి, ఎక్కడ వరకు చేసాము, ఇంకా ఏం చేయాలి అనే దాని గురించి అందరికీ సూచనలు, సలహాలు, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా టౌన్లో ఏమంటే మనకు ఆల్రెడీ ఇప్పుడు పదకొండు ట్రాన్స్ఫార్మర్లు కొత్తగా వార్డు వైజ్గా రివ్యూ చేసినాం. లాస్ట్ మంత్ మా వాళ్ళు ఒక్కొక్క వార్డు వైజ్గా తిరిగి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడ అవసరం ఉందో చూసి ఒక పదకొండు హండ్రెడ్ కేవీలా ఉమేష్
పదకొండు హండ్రెడ్లో ఒక వన్ సిక్స్టీ
పదకొండు హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు, ఒక వన్ సిక్స్టీ కేవీ ట్రాన్స్ఫార్మర్, అంటే మొత్తం పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు కొల్లాపూర్ టౌన్లో పెట్టడం జరుగుతుంది. ఈ మూడు నాలుగు రోజుల్లో అన్ని నా నాకు అన్ని వర్క్లు అయిపోయినాయి.
వర్క్ అయిపోయింది సార్.
దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ వర్క్లు అయినాయి. చిన్న చిన్న అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేస్తే ఈ పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు కొత్తగా అడిషన్ అదనంగా ఈ వేసవి గురించి, ఫ్యూచర్ గురించి పెట్టడం జరిగింది. అట్లనే పెద్ద కొత్తపల్లి టౌన్ అనుకోండి, కోడేరు టౌన్ అనుకోండి, పెంట్లవెల్లి అనుకోండి, అన్ని రకాల గృహ వినియోగదారులు అనుకోండి, మరియు వ్యవసాయం వ్యవసాయం కూడా ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు ఈ పంటలు పీక్ దశలో ఉన్నాయి. మే ఇక్కడ మేజ్ మెయిన్గా మనకు మన జిల్లాలో మేజ్ ఎక్కువ వేశారు. మేజ్కు ఎక్కువ వాటర్ కావాలి కాబట్టి వ్యవసాయదారులకు కూడా ఇప్పుడు ఈరోజు నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఏంటంటే ప్రతి ఒక్క లైన్మెన్ అనుకోండి, జేఎల్ఎం అనుకోండి, ఆయన పరిధిలో ఉన్న విలేజ్లు అన్నీ రెండు రోజుల్లో రోజు ఒక రెండు రోజులు రెండు ఊర్లు రెండు విలేజ్లు మొత్తం తిరిగేసి పొలాలన్నీ తిరిగి ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే మా దృష్టికి తీసుకురామని చెప్పాము. ఇప్పటివరకైతే మేము ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఒకవేళ డిస్టర్బెన్స్ ఎక్కడైనా జరుగుతుందని ముందుగా నువ్వు పసిగట్టాలి. మనము ఎక్కడైనా లో వోల్టేజ్ వస్తేటట్టుంటే అది ముందుగానే పసిగట్టి మనకు చెప్పినట్లయితే ఆడ అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ పెట్టడమా, లేకుంటే ఉన్న ట్రాన్స్ఫార్మర్ స్థాయిని పెంచడమా, ఏదో ఒకటి ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసి ఎక్కడ కూడా పంట నష్టం కాకుండా ఒక ఎకరా కూడా ఎండిపోకుండా ఇరవై నాలుగు గంట అంటే వాళ్ళకి సరిపడా కరెంట్ ఇచ్చేసి రైతులను ఇబ్బంది లేకుండా ఈ సమ్మర్లో వాళ్ళ పంటలను అన్నింటిని కూడా మంచిగా వాళ్ళకు సరిపడే విధంగా కరెంట్ ఇచ్చేసి వాళ్ళని చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్క మా ఉద్యోగికి వాళ్ళ బాధ్యతలను వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు కన్జ్యూమర్లకు కలిసి వాళ్ళ ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకొని అవి అక్కడికక్కడే పరిష్కరించే పరిష్కరించడము, లేదంటే మా దృష్టికి తీసుకొస్తే మేము చేయడము. తర్వాత ఫోన్లో కన్జ్యూమర్లకు రెస్పాన్స్ ఇవ్వడము, వాళ్ళు ఫోన్ చేసిన వెంబడే వాళ్ళకి ఎత్తి కరెక్ట్గా వాళ్ళకి సమాధానం చెప్పి ఏదైనా ప్రాబ్లం వాళ్ళ లెవెల్ ఉంటే వాళ్ళు చేయడము, వాళ్ళ లెవెల్ ప్రాబ్లం వాళ్ళ లెవెల్ దాటి ఉన్న ప్రాబ్లం అయితే ఏ దృష్టికి కానీ మా దృష్టికి కానీ తెస్తే ఖచ్చితంగా అది కరెక్ట్ ఉన్నట్టయితే జెన్యూన్ ప్రాబ్లం అయితే ఇమీడియట్గా మేము సాల్వ్ చేస్తాం. ఎటు తిరిగి ఇటు ఇటు మన గృహ కన్జ్యూమర్లకు కానీ వాణిజ్య కన్జ్యూమర్లకు కానీ అటు వ్యవసాయదారులకు కానీ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సమ్మర్ను గట్టెక్కే విధంగా అందరి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఏం చర్యలు తీసుకోవాలనో ఆ చర్యలు తీసుకోవడానికి అన్ని రకాలుగా సిద్ధమై ఉన్నాం. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకొకటి ముఖ్యంగా మీకు రిక్వెస్ట్ చేసేమంటే, ఈ గతంలో మనం ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతే రైతులు వాళ్ళ ట్రాక్టర్ల అర్జెన్సీ వల్ల వాళ్ళ ట్రాక్టర్ల మీద తీసుకొచ్చేటోళ్ళు. ఇప్పుడు అది బంద్ చేసాము. ఇప్పుడు ఏం చెప్తున్నామంటే కాలిపోయింది ఉంటే ఆ లైన్మెన్కి ఇంటిమేట్ చేస్తే ఆయన ఏ ఇంటిమేట్ చేస్తారు. మేము మా దగ్గర ఉన్న ఎస్పిఎం సెంటర్ అంటే ట్రాన్స్ఫార్మర్ రిపేర్ సెంటర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మంచి ట్రాన్స్ఫార్మర్ తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఫెయిల్ అయిన దానిలో మీద ఆ ప్లేస్లో పెట్టి ఫెయిల్ అయిన తీసుకున్న మళ్ళీ మా రిపేర్ సెంటర్కి తీసుకొస్తాం. ఇది ఒక వన్ మంత్ నుంచి చేస్తున్నాము. ఇంకా కొన్ చాలామందికి తెలియకపోవచ్చు, అందుకని అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మనది ఉంది. ఏ ఒక్క రైతు కూడా వాళ్ళ సొంత వాహనంలో రిపేర్ తీసుకురావాల్సిన అవసరం లేదు, మేమే అరేంజ్ చేస్తాము. అరే అది అరేంజ్ కూడా ఎట్లా అంటే హెల్త్ యూనిట్ మంచిగా ట్రాన్స్ఫార్మర్ తీసుకుపోయి ఫెయిల్ అయిన దగ్గర పెట్టి ఫెయిల్ అయిన తీసుకొని మళ్ళీ మేము వచ్చేస్తాం వాపస్. ఈ నాలుగు మండలాలకు ఒక వెహికల్ ఉంది, దానికోసం సపరేట్గా ఒకటే రోజు కనుక ఒక మూడు నాలుగు ట్రాన్స్ఫార్మర్లు కానీ అయితే ఎవరు అట్లాగా మా డిపార్ట్మెంట్ వెహికల్ మా డిపార్ట్మెంట్ వెహికల్లో మేమే తీసుకొస్తాం, రైతులు ఎవరు తీసుకురావడం అవసరం లేదు.
కిరాయి కట్టాలి సార్, దానికి కిరాయి కట్టాలా?
ఇప్పుడు నాలుగు ట్రాన్స్ఫార్మర్లు ఒక నాలుగు మండలాలు అయిందనుకోండి కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే అన్ని ఊర్లకు తిరిగి తీసుకురావాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం ఒక రెండు మూడు గంటలు నాలుగు గంటలు ఐదు గంటలు ఓపిక పట్టాలి. మామూలుగా ఒకరోజు ఒకటే దగ్గర పోయిందంటే ఇమీడియట్గా పోతారు, తీసుకుని వచ్చేస్తారు, ప్రాబ్లం లేదు. ఎక్కువ ట్రాన్స్ఫార్మర్లు అన్ని ఏరియాలలో కనుక అయితే అక్కడ కొంచెం ఒక రెండు మూడు గంటలు నాలుగు గంటలు ఓపిక పట్టైనా సరే వాళ్ళు తీసుకురావద్దని చెప్తున్నాము. రైతులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ట్రాక్టర్లో కానీ వాళ్ళ సొంత వెహికల్లో కానీ ఒక ఐదారు మంది పోగై తీసుకురావడం సిస్టమ్ అనంతా బంద్. అది వాళ్ళు రా తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆ లైన్మెన్కి ఇంటిమేట్ చేసినా లేకుంటే ఏకి ఇంటిమేట్ చేసినా మా సొంత వాహనంలోనే డిపార్ట్మెంట్ వెహికల్లోనే హెల్దీ ట్రాన్స్ఫార్మర్ అంటే మంచిగున్న ట్రాన్స్ఫార్మర్ తీసుకెళ్తాం, కాలిపోయిన దాని ప్లేస్లో పెడతాము, కాలిపోయింది మళ్ళీ మేము వాపస్ తెచ్చుకుంటాం. సో ఈ విధంగా చేయడం వలన అటు వాళ్ళకు ట్రాక్టర్ కిరాయిలు పెట్టడం అవసరం లేదు, వాళ్ళ టైం వేస్ట్ కానకు. ఇది మెయిన్గా రైతులందరికీ నేను తెలియజేస్తున్నాను.
Okay sir, thank you sir. అట్లే
మంది ఇటు ఎల్లూరు సైడు, నార్లాపుర, మొలచింతలపల్లి, అటు సైడ్ ఏమో యాపట్ల, ముక్కిడిగుండము, కొన్ని ఏరియాలలో
ఏ మన ముక్కుడు కొల్లాపూర్ కూడా ఆనుకొని సబ్స్టేషన్ అక్కడ కూడా పెట్టారు.
కొన్ని కొల్లాపూర్ ఏరియాలు అనుకోండి, మొత్తం కొల్లాపూర్ తాలూకా పరిధిలోని అందరు రైతులకు విజ్ఞప్తి ఏంటంటే, ఈ పందుల గురించి వాటిని షాక్ కొడతా వాటిని బారి నుంచి తప్పించుకోవడానికి చుట్టూ కంచె వేసి షాక్ పెడుతున్నారు. అది నేరము, అట్లా పెట్టకూడదు. మీరు ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ ఏమైనా ఉంటే చూసుకోవాలి. కానీ కరెంట్ షాక్ పెట్టడం వలన అది ఒకవేళ లైన్ వాళ్ళు తప్పిదారి వాళ్ళు తగిలినా వాళ్ళు యాక్సిడెంట్ అయి చనిపోతారు. లేదా ఎక్కడన్నా పంది తగిలి చనిపోతే ఆ లైన్ ట్రిప్ అవుతుంది. ట్రిప్ అయినప్పుడు అది మనకు మీకు అందరికీ తెలుసు, మన లైన్లు చాలా లెంత్ ఆఫ్ లైన్స్ ఎక్కువ ఉంటాయి, కిలోమీటర్ల కొద్దీ ఉంటాయి. అది ఎక్కడ బ్రేక్ డౌన్ అయింది అనేది తిరగాలంటే మొత్తం టైం అంతా వేస్ట్. అది కూడా రాత్రిపూట అయిందంటే ఇంకా వేస్ట్, ఇంకా టైం వేస్ట్ అవుతుంది. సరే డే టైం అయితే మన కంటికి కనిపిస్తుంది, తొందరగా వెళ్తాం, రెక్టిఫై చేస్తాం. రాత్రిపూట అయితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి అట్లాంటి పనులు చేయకండి. మీరు వేరే పద్ధతులు ఏమైనా ఉంటే పాటించండి. కానీ ఈ పొలాల చుట్టూ కంచె వేసి దానికి ఎలక్ట్రిక్ షాక్ పెట్టడం అనేది నేరము, చట్టరీత్యా నేరము. కాబట్టి దయచేసి వాటిని అన్నింటినీ తొలగించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ అది కూడా.
Parthasarathi.
Okay.